మనది ఫస్ట్ స్టాప్ తర్వాత ఈరోజు మళ్ళీ రాజస్థాన్ నుంచి అయితే మధ్యప్రదేశ్కి అయితే ఆవులు లోడ్ అవుతున్నాయి. ఈరోజు ఫస్ట్ స్టాపేజ్ ఈరోజు కంప్లీట్ అయింది. ఆవులు అయితే హెల్తీగానే ఉన్నాయి. క్లైమేట్ మనకి బాగా సపోర్ట్ చేస్తుంది.
रस्सी बांध दो ये वाली।
ఇది.
इसमें लिफाफा बांध दो। टाइट बांध दो। इसमें डालो, इसमें डालो, इसमें डालो। नहीं नहीं, ऐसे नहीं खिंचेगा।
మనం ఆవులు అయితే ఇప్పుడు మధ్యప్రదేశ్లో అయితే అన్లోడ్ అయ్యాయి. అన్నీ హెల్తీగానే ఉన్నాయి. క్లైమేట్ బాగుండడం వల్ల. మామూలుగా ఆవులకి స్టేయింగ్ షెడ్లు అయితే కొన్ని వందల ఆవులు ఉంటాయి. అక్కడ ఎక్కువ రోగాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆవులు ఎక్కడెక్కడి నుంచో వస్తాయి కాబట్టి వాటికి థైలేరియా, పొదుగువాపులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం అట్లాంటి షెడ్లలో కాకుండా మనం సపరేట్గా పర్ డేకి ఇంత అని చెప్పి మాట్లాడుకొని లీజ్ తీసుకొని ఆవులకి షెడ్ అయితే సపరేట్గా తీసుకుంటాం ఫార్మర్స్ దగ్గర నుంచి. సో అక్కడైతే మనం స్టేయింగ్ ఇస్తాం అనమాట. ఫీడింగ్ అంతా ఇక్కడ. మళ్ళీ ఈవినింగ్ బండి అయితే లోడ్ అవుతుంది. నెక్స్ట్ స్టాప్ వచ్చి మహారాష్ట్ర అండి.
మేము చదువుతాం.
అందరికీ నమస్కారం అండి. మనం అరుణ్, నేను అరుణ్ అండి. ఇప్పుడు మనం పంజాబ్ నుంచి, హర్యానా నుంచి ఆవులు ఏపీ, తెలంగాణలో డెలివరీ ఇస్తామని అందరికీ తెలిసిందే. మొన్న బయలుదేరినటువంటి పంజాబ్ నుంచి బయలుదేరిన లోడ్ ఈరోజు అయితే షాద్నగర్కి అయితే వచ్చింది. ఈరోజు షాద్నగర్కి వచ్చి మనం రైతులకి డెలివరీ ఇవ్వడం అయితే జరుగుతుంది. వినోద్ అని మన దగ్గర నుంచి పర్చేజ్ చేస్తున్నాడు లోడు. సో ఆవులు మనం ఈరోజు డెలివరీ ఇచ్చాము ఇక్కడ. ఇది కాకుండా ఇంకా నరేష్, వినోద్ అనే రాజేందర్ వాళ్ళకైతే మనం ముందుగా డెలివరీ ఇచ్చేసాం, వాళ్ళు వెళ్ళిపోయారు. వినోద్, ఆవులు ఎట్లా అనిపించింది?
ఇప్పుడైతే నాకైతే బాగానే ఉన్నాయి అన్న. అక్కడ నుంచి కాకుండా మీరు ఇక్కడ తెచ్చిన తర్వాత నాకు ఎక్స్పీరియన్స్ లేదు అసలు ఆవులు కొనడంలో. మిమ్మల్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసుకొని మిమ్మల్ని ఫోన్ కాంటాక్ట్ అయ్యి మీ ద్వారానే మిమ్మల్ని మీతోనే సెలెక్ట్ చేపించిన. ఆవులు అయితే నేను అనుకున్న దానికంటే బెటర్గా ఉన్నాయి ఆవులు. ఇక్కడ లోకల్లో ఎక్కడ చూసినా కూడా ఇలాంటి ఆవులు అయితే మనకు దొరకవు. అన్న ద్వారా మనం కాంటాక్ట్ అయ్యి అన్నని నమ్ముకొని మనం తెచ్చినాం. నేను అన్నకు సగం పేమెంట్ ఫోన్పే ద్వారానే చేసిన. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అన్న ఇక్కడే దగ్గరుండి మరీ మనల్ని లోడ్ చేపిస్తుండు. ఇప్పుడైతే షాద్నగర్కి అయితే రీచ్ చేసినాం. ఇక్కడ నుంచి నేను తీసుకెళ్తున్నాను ఆవులు. నేను సగం పేమెంట్ చేసిన, సగం పేమెంట్ ఇక్కడికి వచ్చి చేసిన. నేనైతే అన్న నమ్మిన. ఆన్లైన్ పేమెంట్ని కొంతమంది నమ్మట్లేదు. అన్న అయితే మంచోడు, అందరినీ నమ్ముతాడు.
మంచి ఆవులు అయితే సెలెక్ట్ చేస్తాడు. మీరు కూడా చూడండి ఒకసారి, అన్న ద్వారా కాంటాక్ట్ కాండి.
అయితే కాల్ అయితే చేయండి, కానీ టైం పాస్ కాల్స్ అయితే చేయకండి. ఎవరికైతే అవసరమో ఆవులు ఖచ్చితంగా కొనాలని ఉందో, లోకల్లో కొనడానికి భయపడుతున్నారో, ఎవరైతే హర్యానా పంజాబ్ ఆవులు కావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎవరికైతే ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వాళ్ళు యూట్యూబ్లో చాలా దగ్గర ఉన్నాయి, యూట్యూబ్లో ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఖచ్చితంగా ఆవు పర్చేస్ చేయాలి అనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. మన దగ్గర ఎటువంటి మోసం కానీ ఇది కానీ అది ఏముండదు. మనం చూసుకోవచ్చు. నేను ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఆవు రేట్ ఎక్కువ అంటారు. ఇప్పుడు ఇది ఆవు ఎక్కువ ఉందండి. ఇది రేట్ ఎక్కువ పెట్టి మనం కొన్నాం కాబట్టి ఇప్పటికీ దీని లెగ్ స్కోర్ అలాగే ఉంది. అండ్ ఇది ఇక్కడ దాకా మనకి జర్నీకి సపోర్ట్ చేసింది. ఒక రైతు నన్ను అడిగాడు, అండి నాకు తక్కువ రేట్లో, నేను పేద రైతుని, నాకు తక్కువ రేట్లో మంచి ఆవు తీసుకురాను అనేసి. ఇప్పుడు అదే రైతు కోసం నేను తక్కువ రేట్లో తక్కువ ఆవు మంచి ఆవు పట్టుకొని వచ్చిన. ఇప్పుడు దాని పరిస్థితి చూడండి. ఇట్లా ఇదేమవుతుంది, ఇప్పుడు మనం తక్కువ రేట్లో తీసుకొని వస్తే ఈ ఆవు మనకి జర్నీకి సపోర్ట్ చేయకపోవచ్చు, మధ్యలో పడిపోవచ్చు, ఏదైనా దీనికి హెల్త్ ఇష్యూ రావచ్చు. అప్పుడు నేను ఏం చేయాలి, దీన్ని మధ్యలో వదలలేను, ఈ ఆవుల్ని వీటి కోసం వెయిట్ చేయలేను. సో కంపల్సరీ ఏంటంటే మనం పట్టుకునేటప్పుడే, సెలెక్ట్ చేసినప్పుడే ఆవుని మంచి లెగ్ స్కోర్ ఉన్నటువంటి ఆవులు, హెల్తీగా ఉన్నటువంటి ఆవులు, బాగా ఇమ్యూనిటీ పవర్ ఉన్నటువంటి ఆవులను అయితే మనం సెలెక్ట్ చేయాలి. పాలు ఒకటే కాదండి, పాలు మనం అడుగుతారు 10 లీటర్ల పాలు ఎంత ఉంటుంది, 15 లీటర్ల పాలు ఎంత ఉంటుంది, 30 లీటర్ల పాలు ఎంత ఉంటుంది. పాలు అనేది అక్కడ మ్యాటరే కాదండి, పాలు కాదండి మ్యాటర్. మ్యాటర్ ఆవు, ఆవు బ్రీడ్ ఎట్లుంది, అది లైఫ్ ఎన్ని రోజులు ఇంకా ఉంది, 4 పళ్ళ మీద ఉందా, 2 పళ్ళ మీద ఉందా, ఎన్నో ఈతలో ఉంది. మనకి జర్నీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ పంజాబ్ నుంచి తెలంగాణ వరకు కానీ ఆంధ్ర వరకు కానీ రావాలంటే కనీసం 4-5 డేస్ పడుతుందండి. 4-5 డేస్ ఆవు నిలబడుకొని రావాలనుకుంటే దానికి చాలా ఇమ్యూనిటీ పవర్ అనేది ఉండాలి. సో మనం భారీ ఆవు, మంచి లెగ్ స్కోర్ ఉన్నటువంటి ఆవు, హెల్తీగా ఉన్నటువంటి ఆవు కొంటేనే అది ఇక్కడ దాకా వస్తుంది. వచ్చినాక ఒక సెట్ అవ్వడానికి, ఇప్పుడు ఇవి సెట్ అవ్వడానికి మినిమం 10 డేస్ పడుతుంది. 10 డేస్ తర్వాతనే ఇక్కడ వాతావరణానికి సెట్ అవుతాయి. సో మనం తక్కువ రేట్లో యూట్యూబ్లలో చూసేసి అండి 60,000కు 70,000కు ఆవులు దొరుకుతున్నాయి కదండి, మనం లక్షలు పెట్టి ఆవులు ఎందుకు కొనాలి అంటే 60,000కు 70,000కు ఆవులు దొరుకుతాయండి. ఆవులను పట్టుకొని వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత అవి ఏమవుతాయంటే అక్కడ 60,000, దీని కింద ఇప్పుడు కూడా దీని కింద కూడా 15 లీటర్లు పాలు ఉన్నాయి. పాలు ఒకటే మ్యాటర్ కాదు కదా, ఇది మధ్యలో చనిపోతే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? హాఫ్ అమౌంట్ మీరు కట్టారు, హాఫ్ అమౌంట్ నేను కట్టాను, సో ఇద్దరికి లాసే.
ऐसा क्या करते हो?
సో ఖర్చు వస్తుంది, ఒక ఆవు మీద 25,000 ఖర్చు వస్తుంది, రాలేదు అనట్లేదు.
बच्चा उधर है, इधर नहीं है। उधर है
కానీ కట్టుకున్నప్పుడు ఆవుని మంచి లెగ్ స్కోర్ ఉన్నటువంటి ఆవు, మంచి హెల్తీ అయినటువంటి ఆవు.
बच्चा, इधर नहीं उधर।
ఇప్పుడు ఇది చూడండి, ఇది 2 పళ్ళు అండి, 2 పళ్ళు దూడండి. ఇది ఎంత హైట్ ఉంది, ఎంత భారీ పర్సనాలిటీ ఉంది. ఇది ఎవరు కొన్నా కొనకపోయినా నాకు నచ్చింది, ఎవరో ఒకరు తీసుకుంటారని నమ్మకంతో నేను పట్టుకొని వచ్చాను. అండ్ ఇది ఇంకో 45 డేస్లో ఈనడానికి రెడీగా ఉంది ఆవు. ఇది ఇప్పుడే దిగిన లోడు. ఇప్పుడు అది 1 వీక్ జర్నీ చేసి మనం ఓన్లీ జర్నీలో ఎండుగడ్డి మాత్రమే పెడతాము. సో అది కొంచెం వీక్ అయితే అవడం జరిగింది. అండ్ మొన్న ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ కూడా కొంచెం కష్టం అయిపోయింది. మధ్యలో చెక్ పోస్టులు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లు, ఆర్టీఓలు పట్టుకోవడం ఎక్కువగా ఇది అవుతుంది. బట్ నో ప్రాబ్లం, మనమైతే టోటల్గా లాయర్ అప్డేట్, అక్కడ నుంచి అనిమల్ డిపార్ట్మెంట్, వెటనరీ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్స్, మళ్ళీ ఏదైతే మొత్తం ట్రాన్స్పోర్టేషన్ కావాల్సినటువంటి పర్మిషన్స్ మొత్తం పక్కాగా డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకుని వెహికల్తో పాటు లీగల్గా వస్తాం కాబట్టి మనకైతే ఏ ప్రాబ్లం అయితే ఉండదు. కాకపోతే ఒకటండి, ఆవుని అక్కడ నుంచి తీసుకొచ్చి అదే రేంజ్లో మెయింటైన్ చేయాలి. ఇంకోటి, ఆవు పట్టుకున్నప్పుడు బ్రీడ్ చూసి పట్టుకోవాలండి. పాలు ఒకటే మ్యాటర్ కాదు, పాలు ఒకటే మ్యాటర్ కాదు. నేను చెప్పేది అదే, అందరికీ చెప్పేది ఒకటే. అంత రేటు ఇక్కడే వస్తుంది కదండి, అంత అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం ఏముంది అంటే, భారీ ఆవులు ఎవరైతే పట్టుకోవాలనుకుంటున్నారో అది మంచి రేటు ఉన్నా కానీ ఇక్కడికి వచ్చేసరికి నిలబడి ఆవును పట్టుకోండి. బాగా అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కింద పడిపోయాలంటే ఆవు ఒకటి తీసుకొచ్చి ఫెయిల్యూర్ అవుతున్నామండి అంటే అది దానివల్లనే. మనం అంత దూరం వెళ్ళి బడ్జెట్లో ఆవులు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే అవి ఇక్కడికి వచ్చిన తర్వాత తట్టుకునేంత ఇమ్యూనిటీ పవర్ ఆవుకు లేదు. సో పట్టుకున్నప్పుడే మంచి ఆవును పట్టుకోవాలండి. ఓకే, మనం అయితే ఇప్పుడు వినోద్కి అయితే సక్సెస్ఫుల్గా డెలివరీ ఇచ్చాము. పొద్దున్న ఇక్కడే మనం జడ్చర్ల దగ్గర నరేష్కి అండ్ రాజేందర్కి కూడా ఇచ్చాను. అండ్ అది వచ్చి చింతామణికి వెళ్తుంది వెంకటపతి గారికి. అండ్ ఇది వచ్చి మనకి పలమనేరు వరకు వెళ్తుంది. ఈ రెండు ఆవులు అయితే వినోద్కి వెళ్తున్నాయి. అందరికీ సక్సెస్ఫుల్గా అయితే ఈ లోడ్ డెలివరీ ఇచ్చాను. మళ్ళీ నెక్స్ట్ లోడ్ నేను 5thకి బయలుదేరాలనుకుంటున్నాను. ఎవరికైతే కావాలో వాళ్ళు ఫోన్ చేసి బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయకండి దయచేసి ప్లీజ్.
నేను కూడా చెప్తాను మీకు.
వినోద్కి నేను ఆల్రెడీ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. నా దగ్గర మేబీ అంత టైం ఉండకపోవచ్చు, డైలీ ఒక 100 కాల్స్ పైనే వస్తుంటాయి. అండ్ నాకు హర్యానా పంజాబ్లో కూడా వర్క్ ఎక్కువగా ఉంది. సో నేను ఒకవేళ నా ఫోన్ నేను అటెండ్ చేయకపోతే వినోద్ కాల్ చేసి డీటెయిల్స్ అయితే తీసుకోవచ్చు, బుకింగ్స్ అయితే తీసుకోవచ్చు. నేను హర్యానాలో మ్యాక్సిమం వర్క్ అయితే నేను చేస్తాను. మీరు ఏదైతే బుకింగ్స్ అయితే ఉన్నాయో మన వినోద్ దగ్గర నుంచి తీసుకోండి, నో ప్రాబ్లం అండి. వినోద్ నెంబర్ కూడా నేను డిస్ప్లేలో ఇస్తాను, నా నెంబర్ కూడా నేను డిస్ప్లేలో ఇస్తాను. అండ్ మనం వచ్చి పెద్ద పెద్ద ఛానల్స్ ఏవి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నేను RK Telugu traveller ఒకటి ఏదైతే మనకు రెగ్యులర్గా పుంగనూరు చింతామణి సంతలో అయితే ఎవరైతే వీడియో కవర్ చేస్తాడో అతని ఛానల్కే నేను ఇస్తున్నాను, ఎందుకంటే అది జెన్యూన్గా ఉంది కాబట్టి. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. ఆ ఛానల్ అయితే జెన్యూన్గా ఉంది నాకు అనిపించింది. అండ్ ఎక్కువ మెయింటెనెన్స్ కూడా లేదు. సో నేను ఒక్క ఛానల్లోనే మన వీడియోలు అయితే ఇస్తున్నాను, వేరే ఏ ఛానల్లో కూడా నేను కమర్షియల్గా ఇవ్వాలనుకోవట్లేదండి. Thank you.